ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక వెలుగు వెలిగినటువంటి నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి, కరణం బలరామకృష్ణమూర్తి, అదేవిధంగా ఆమంచి కృష్ణమోహన్. ఈ ముగ్గురు కూడా జిల్లాలో బలమైన నాయకులు, చాలా నియోజకవర్గాల్లో పట్టున్నటువంటి నాయకులు. అయితే 2025లో ఈ నాయకులు చాలా స్తబ్దుగా ఉండిపోయారు అన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. కరణం బలరామకృష్ణమూర్తి వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఆయన తనయుడు కరణం వెంకటేష్ చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కరణం బలరామకృష్ణమూర్తి సైలెంట్ గా మారిపోయారు, స్తబ్దుగా ఉండిపోయారు అన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అడపాదడపా పార్టీ కార్యక్రమాల్లో ఆయన కొడుకు కరణం వెంకటేష్ పాల్గొంటున్నారు, కానీ యాక్టివ్ గా కరణం బలరామకృష్ణమూర్తి పాల్గొనడం లేదు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో. దీనికి అనేక కారణాలు ఉన్నట్టు కూడా రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. అయితే కరణం బలరామకృష్ణమూర్తి యాక్టివ్ గా మారాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కోరుకుంటున్నారు. ఎందుకంటే కరణం బలరామకృష్ణమూర్తికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, జిల్లా రాజకీయాలపైన పట్టు ఉంది. అధికారంలో ఉన్నప్పుడు కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇలాంటి నాయకుల అవసరం పార్టీకి ఉంటుంది. అలాంటి నాయకుల అవసరం ఉన్న నేపథ్యంలో వారు యాక్టివ్ గా ఉంటే పార్టీకి మరింత ఉపయోగకరంగా ఉంటుంది. స్థానికంగా ఉన్న నాయకులకు దిశానిర్దేశం చేస్తారు, సమస్యలు కష్టాలు వచ్చినప్పుడు అండగా ఉంటారు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు, అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటుంది సీనియర్ నాయకులు అందుబాటులో ఉంటే, యాక్టివ్ గా ఉంటే అన్నది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల అభిప్రాయం. కానీ కరణం బలరామకృష్ణమూర్తి మాత్రం ఇనాక్టివ్ గా మారడం కొంత ఆందోళన కలిగిస్తోంది చీరాల నియోజకవర్గంలో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లా. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీలో, కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు, జిల్లాలో పెద్ద దిక్కుగా మారారు గతంలో వైఎస్ఆర్సీపీలో. ఆ తర్వాత janasena పార్టీలో చేరిపోయారు. చేరిన తర్వాత ఆయనకు ఎలాంటి ప్రాధాన్యత దక్కలేదు. వైఎస్ఆర్సీపీని వీడిన తర్వాత ఆయనకు రాజకీయంగా అన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. కనీసం కార్యకర్తకు దక్కిన గౌరవం కూడా దక్కలేదు. ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, జనసేనలోకి వెళ్ళిన తర్వాత 19 నెలలు పూర్తవుతోంది, ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, పార్టీలో కూడా ప్రాధాన్యత లేదు. ఈ నేపథ్యంలో ఆయన మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వస్తారంటూ చాలా కాలంగా ప్రచారం సాగుతోంది. అయితే ఈ అంశం పైన స్పష్టత లేకపోయినప్పటికీ జనసేనలో మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎలాంటి ప్రాధాన్యత లేదు. భవిష్యత్తులో దక్కకపోతే ఆయనకు రెండే మార్గాలు ఉన్నాయి: రాజకీయంగా ఇన్యాక్టివ్ గా మారిపోవడం, రాజకీయాలను వదిలిపెట్టడం, రెండోది వైఎస్ఆర్సీపీలోకి రావడం. ఈ రెండు ఆప్షన్స్ లో ఆయన దేన్ని ఎంచుకుంటారు అన్న దానిపైన ఆయన రాజకీయ జీవితం ఆధారపడి ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆయన ఒకవేళ రాజకీయాల నుంచి దూరం అయినప్పటికీ ఆయన కొడుకు రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉండాలంటే మాత్రం ఏదో ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఒక బలమైన వేదిక ఉంటే తప్ప రాజకీయంగా మనుగడ సాధించలేరు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఆప్షన్ వైఎస్ఆర్సీపీ. ఇప్పటికే జనసేనలో ఉన్నారు, జనసేనలో ప్రాధాన్యత లేదు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే అక్కడ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ వారు ఇప్పటికీ బాలినేని శ్రీనివాసరెడ్డిని వైఎస్ఆర్సీపీ నాయకుడిగానే చూస్తున్నారు. ఇలాంటి సందర్భంలో అటు తెలుగుదేశంలో అవకాశం లేదు, janasena పార్టీలో ఇప్పటికే ఉన్నారు, అక్కడ ప్రాధాన్యత లేదు, ఉన్నది వైఎస్ఆర్సీపీ మాత్రమే. ఆయన కొడుకు భవిష్యత్తు కోసమైనా వైఎస్ఆర్సీపీలోకి రావాల్సినటువంటి అవసరం ఉందన్న చర్చ ఆయన అభిమానుల్లో జరుగుతోంది. ఆ తర్వాత ఆమంచి కృష్ణమోహన్ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు.
వైసీపీలో ఉన్నారు. చివర్లో తనకు నచ్చినట్టుగా జరగలేదని వైసీపీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ లో చేరి చీరాల నుంచి పోటీ చేశారు. అక్కడ వైసీపీ ఓటమికి కారణమయ్యారు. అయితే అప్పటి నుంచి ఇన్యాక్టివ్ గా ఉన్నారు. ఏ పార్టీలోకి వెళ్తారు అన్న దానిపైన స్పష్టత లేదు. వైసీపీలోకి వస్తారని ప్రచారం జరిగింది, జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరిగింది. అయినప్పటికీ ఏ పార్టీలో చేరలేదు, కాంగ్రెస్ పార్టీలోనే ఇంకా ఉన్నారు. రాజకీయంగా వచ్చే ఎన్నికల నాటికి ఏదో ఒక బలమైన వేదిక లేకపోతే ఆమంచి కృష్ణమోహన్ రాజకీయ భవిష్యత్తు కూడా ఇబ్బందికరంగా మారుతుంది, అంధకారంలోకి నెట్టబడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఆమంచి కృష్ణమోహన్ ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వైసీపీ, లేదంటే janasena. జనసేనలో అంత ప్రాధాన్యత దక్కకపోవచ్చు అన్న వాదన కూడా ఉంది. ఇప్పటికే balineni srinivasa reddy ఉన్నారు, ఆయనకే దక్కలేదు. మరి ఈయన వెళ్తే అక్కడ ఎలాంటి అవకాశం ఇస్తారన్న ప్రశ్న కూడా ఉంది. కాబట్టి వైసీపీ బెటర్ ఆప్షన్ గా కనిపిస్తోంది. కానీ ఆమంచి కృష్ణమోహన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపైన ఆయన రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే మాత్రం రాజకీయంగా ఇబ్బందులు పడతారన్నది రాజకీయ వర్గాల్లో ఉన్న ప్రచారం. వైసీపీలో గత ఎన్నికల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఉంటే ఫలితం వేరే ఉండేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లి పొరపాటు చేశారు, రాజకీయంగా ఇబ్బంది పడుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి బెటర్ ఆప్షన్ ఎంచుకుంటేనే రాజకీయంగా మనుగడ ఉంటుంది, లేదంటే ఇబ్బంది పడతారన్న వాదన వినిపిస్తుంది.